Hi hello welcome to Aashrita's World. ఈరోజు మళ్ళీ మీ ముందుకి ఇంకో మంచి వీడియో తీసుకొచ్చానండి. అదేంటంటే Srisailamలో ఉన్న చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అంతకన్నా ముందు ఈ వీడియో ఎండ్ వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Chenchulakshmi museum morning eight thirty నుంచి నైట్ ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుంది. అండ్ ఇది టికెట్ వచ్చేసి అడల్ట్స్కి ట్వంటీ రూపీస్, కిడ్స్కి టెన్ రూపీస్ ఉంటుంది. ఇది బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది, జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇక్కడికి వెళ్తే మాత్రం పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ఈ Srisailam వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, మనకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ చెంచులక్ష్మి మ్యూజియంలో మనం చెంచులక్ష్మి విగ్రహాన్ని కూడా చూడవచ్చు. అండ్ ఇక్కడ ప్రత్యేకమైన అనుభూతిని పొందాలనుకునే వారికి చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం ఒక సందర్శన స్థలం అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మ్యూజియంలో ఈ తెగల జీవితాలు, వారి పద్ధతులు మరియు సంస్కృతి గురించి బాగా అర్థం చేసుకోవచ్చు. నల్లమల కొండల్లోని ప్రముఖ తెగలలో చెంచులు ఒకరు. బయటి ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేని ఈ గిరిజనులకు నల్లమల అడవి నివాసం. అయితే ప్రభుత్వం కాంక్రీటు రహదారిని నిర్మించిన తర్వాత కొన్నిసార్లు ఈ తెగల సభ్యులు పర్యాటకులతో మాట్లాడడాన్ని మనం చూడవచ్చు. అండ్ ఈ గిరిజన మ్యూజియంలో రెండు అంతస్తులు ఉంటాయి. ప్రతి అంతస్తు వివిధ తెగలకు సంబంధించిన కళాఖండాల విస్తృత శ్రేణిని ప్రదర్శిస్తుంది. మ్యూజియంలో ప్రదర్శించబడే కొన్ని వస్తువులలో దేవతల విగ్రహాలు, ఆయుధాలు, రోజువారీ ఉపయోగించే వస్తువులు, సంగీత వాయిద్యాలు మరియు ఇంకా మరెన్నో ఉన్నాయి. అండ్ మ్యూజియం సమీపంలోనే, మ్యూజియం దగ్గరలోనే డైనోసార్లు, గిరిజన గుడిసెలు మొదలైన వాటి ఫొటోస్, చిత్రాలతో నిండిన పార్క్ కూడా ఉంటుంది. మ్యూజియం కాంప్లెక్స్ లోపల పిల్లల ఆట స్థలం కూడా ఉంటుంది. అందుకే మా పాపకి చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్.
ఎలా ఉందండి చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం? I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.